కోలాటం గురువు మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు గ్రామం దొనబైలు బొంత చిన్నప్పనాయునివారికి దండ్రేవు శ్రీ పట్టాభి సీతారామస్వామి వారి కోలాట బృందం సన్మానం చేస్తుంది ఘనంగా. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. ఆదర్శవంతమైన గురువుకు ఈరోజు సన్మానం. పూర్వపు జానపద కళలు, ఇతిహాసం, భారతం, భాగవతం, రామాయణం గాథలతో పాటలు నేర్పిస్తూ, ఆటలు ఆడిస్తూ ఆడిస్తూ నేర్పిస్తూ, వాయిద్యాల సహకారంతో సాంప్రదాయబద్ధంగా చేస్తున్న చిన్నప్పనాయుని ఘనంగా సన్మానించడం. ఒకసారి అందరూ తప్పట్లు కొట్టండి. అలాగే మన శివార్త యూట్యూబ్ ఛానల్లో నెంబర్ 1 వ్యూవర్స్ 23 లక్షలు ఇప్పటికి ఆయన్ను చూశారు. ఆయన గురువు ఎవరు, ఈ చిన్నప్పనాయుడు ఇంత బాగా నేర్పిస్తున్నాడు పూర్వపు జానపద కళలు అని చెప్పేసి ఆయన్ను పరిచయం పెడితే యూట్యూబ్లో, శివార్తలో ఇప్పటికీ మీరు చెక్ చేసుకోండి, 23 లక్షల మందికి పైన చూసినారు, చూస్తానే ఉండారు.
మా గురువు చిన్నప్ప గారికి, మా గురువు చిన్నప్ప గారికి, మా గురువు దొనబైలు చిన్నప్ప గారికి, మా గురువు దొనబైలు చిన్నప్ప గారికి, బండ్రేవు కళాకారులకి, బండ్రేవు కోలాట కళాకారులకి,
బండ్రేవు పెద్ద మనుషులకి, బండ్రేవు పెద్ద మనుషులకి. మన కోలాట బృందానికి సహకరిస్తున్న మన విలేకరు శివారెడ్డి అన్న గారికి, మన విలేకరు శివారెడ్డి అన్న గారికి, మన విలేకరు శివారెడ్డి అన్న గారికి.
ఇది.